subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. ఒక గృహాన్ని కట్టేటప్పుడు ఆ యొక్క స్లాబ్ ఎత్తు దానికి తగ్గట్టుగా ద్వారబంధాలు, కిటికీలు ఏర్పాటు చేసుకోవాలి. ఒక ఇంటి కొలతలను అంచనా వేసుకొని ఆ కొలతలకు సరిపడగా నిర్మాణాత్మకమైనటువంటి ద్వారబంధాలు ఏర్పాటు చేయాలి తప్ప ఇంటి స్లాబ్ ఎత్తు అధికంగాను ఇంటి యొక్క ఆ నిర్మాణాత్మకమైన చర్యలో ఉపయోగించినటువంటి కిటికీలు, ద్వారబంధాల యొక్క సైజు చాలా తక్కువగాను ఉన్నట్లయితే దాన్ని చిపిటవేధ అని చెప్పేసి అంటాం. ఈ విధంగా కనుక నిర్మాణం చేసినట్లయితే యజమాని చాలా దుష్ప్రవర్తన కలిగిన వాడుగా తయారు కావటానికి ఆస్కారం ఉంటుంది. అతని యొక్క మనస్సు విపత్కరమైనటువంటి ఆలోచన సరళిలో పయనించటానికి ఆస్కారం ఉంటుంది సుమా. గృహానికి మానవ శరీరానికి అవినాభావ సంబంధం ఉంటుంది. మీ ఇళ్ళ అండి అనగానే ఆ ఇంటి యజమాని యొక్క తత్వం మనకి అర్థమవుతుంది. అందుచేత అంగహీన దోషం లేకుండా గృహ నిర్మాణం చేయాలి. అలా గనక జరిగినట్లయితే శత్రుబాధలు అధికంగా ఉంటాయి, మతి భ్రమణలు జరిగే సూచనలు అధికంగా ఉంటాయి. అలాగే మురజవేధ అని చెప్పేసి సింహద్వారానికి ఇరు పార్శ్వాలలో గల భాగాలలో ఏ ఒక్క పార్శ్వమైనా సరే ఎక్కువ ఎత్తు ఉంటే మురజవేధ దోషం కలుగుతుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మురజవేధ వలన కులక్షయం అవుతుంది. అంటే ఇక సంతానం కలగటం చాలా కష్టం అవుతుంది ఆ ఇంట్లో అని చెప్పేసి. శంఖపాలక వేధ అని చెప్పేసి మరొకటి ఉంది. స్తంభాలు లేకుండా ఉంటే గృహం శంఖపాలకమనేటువంటి వేదాదోషాన్ని పొందుతుంది. స్తంభాలు లేకుండా గనక గృహం కట్టినట్లయితే కురూపులుగా సంతానం పుడతారు. వికట వేధ అని మరొకటి ఉంది. గృహం యొక్క సింహద్వారం మిక్కిలి పెద్దదిగా ఉన్నా భయంకరంగా గనక ఉన్నట్లయితే ఆ సింహద్వారం ఆ గృహాన్ని వికటవేదాదోషం అని చెప్పేసి అంటాం. దీనివల్ల గృహ యజమానికి సంతాన నష్టం కలగటానికి ఆస్కారం ఉంది. కూపవేధ గృహద్వారానికి ఎదురుగా గనక బావి గనక ఉంటే దీన్ని కూపవేధ అని చెప్పేసి చెప్తాం. ఈ కూపవేద గల గృహం యజమానికి అపస్మారక వ్యాధిని కలుగజేస్తుంది. దేవతావేధ అని చెప్పేసి ఉన్నది. గృహద్వారానికి ఎదురుగా ఏ దేవస్థానం ఉన్నప్పటికీ దేవతావేధ కలుగుతుంది. ఈ దేవతావేధ వలన ధన నాశనం, కుటుంబ నాశనం కలిగి తీరుతాయి.